పెట్టమని చెప్పించు కదా, చెప్పలేదు. అందుకే నందరాజుల యొక్క వంశనాశనం చేశాడు. తిరిగి తేడా ఉండదు, ఇంకా మీరు ఇంకా రాజులు కాలేరన్నాడు. దాసీ స్త్రీకి పుట్టినటువంటి చంద్రుణ్ణి చంద్రరావుని చంద్రగుప్తుని చేసి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఏం ఒక్క కులం వాళ్ళే పరిపాలిస్తారంటే పెద్దలు ఎవరైనా ఎవరైనా పరిపాలించవచ్చు. అని కులంతో నిమిత్తం లేకుండా గుణానికి పరాక్రమానికి పెద్దపీట వేసిన వాడు చాణక్యుడు ఆ కాలంలోనే ఆ కాలంలోనే తర్వాత చంద్రగుప్తుడు చాలామంది ఆక్షేపించారు, నువ్వు పెద్ద కులాల్లో పుట్టలేదు అని. చాణక్యుడు జవాబు చెప్పాడు, పెద్ద కులాల్లో పుట్టిన మొద్దబ్బాయిలందరూ ఏం చేశారో గమనించండి, అది వీడు చేయలేదన్నాడు. కులాన్ని బట్టి రాదండి, గుణాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ భారత జాతి కులానికి ప్రాధాన్యం ఇవ్వలేదమ్మా, గుణానికే ప్రాధాన్యం ఇచ్చింది. అదే కథ ఇది. అవమానంబుల రాటుదేలిన మహావ్యక్తిత్వ సంపన్నుడు ఆర్షవనం బందున శాస్త్రగంధ తరురాజంబు. ఒక భారతీయ rushulu rushulu రాసిన గ్రంథాలన్నీ కూడా ఒక ఉద్యానవనం, ఒక తోట అని భావిస్తే అందులో గంధపు చెట్టు ఎవరయ్యంటే చాణక్యుడు శాస్త్రం, నీతి శాస్త్రం. chanakya నీతి శాస్త్రం గంధపు చెట్టు, గంధ గజంలాగా గంధ తరురాజం. ఎంత విశేషంబుగా అర్థశాస్త్రమును సంధానించనో గాని ఎంతో విశేషంగా అర్థశాస్త్రం రచించాడు. అర్థం అంటే డబ్బు, కోరిక, ప్రయోజనం, ఇన్ని అర్థాలు ఉన్నాయండి. ఒక్క తేడా గమనించండి తెలుగు భాషలో. అర్థం అన్నప్పుడు మనం పొట్టలో చుక్క పెట్టాం, రా కింద తావత్తు, పొట్టలో చుక్క అంటారు. ఆ చుక్క పెట్టామనుకోండి, దాని అర్థం ఏంటంటే పదానికి అర్థం ఒక మీనింగ్ అని ఒక అర్థం, ప్రయోజనము అని అర్థం, కోరిక అని అర్థం, డబ్బు అని అర్థం. ఆ పొట్టలో చుక్క మీరు పెట్టలేదనుకోండి, హాఫ్, అర్ధ రూపాయి అని అర్థం, అర్ధాంగే అని అర్థం, సగం అని అర్థం. తేడా అది. పొట్టలో చుక్క పెడితే అర్థం వేరు, చుక్క పెట్టకపోతే అర్థం వేరు. మనిషి కూడా పొట్టలో చుక్క పడితే వేరుగా ఉంటాడు, చుక్క పడితే వేరు, పడకపోతే వేరుగా ఉంటాడు.